అందరికీ నమస్కారం అండి. ఆకాకరకాయ కూర చేసుకుందాము. పాలు పోసుకుని. కొన్ని ఏరియాల్లో బోడకాకరకాయ అంటారండి. చాలా టేస్టీగా వచ్చింది. ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. కాయలు ఇలా ఉంటాయండి, నేను చూపించడానికి ఉంచాను. కాయ వచ్చేసి 4 ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసి 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న మీడియం ఉల్లిపాయ ముక్కలు కోసి వేయించుకుందాం. కొద్దిగా వేయించుకుని కొంచెం సరిపడి ఉప్పు వేసేసుకొని పసుపును ఒక్కసారి అలా వేయించుకొని ముక్కలు వేసేసుకుంటామేనండి. అంతే, ఒక్కసారి పైనుంచి కింద బాగా కలిపేసుకొని, ఉప్పు వేసాం కదండి, ముక్కలో ఉన్న వాటరు బయటికి దిగుతుంది. ఆ సిమ్లో పెడితే ఆ వాటర్తోనే హాఫ్ కుక్ అయిపోతుందండి. వెంటనే ఏ కూరకైనా నీళ్ళు పోసేయకూడదండి, టేస్ట్ రాదు. అందులో వచ్చిన వాటరు 50% మంచిగా ఉడికిపోతుందండి. వాటర్ అంతా వచ్చిన వాటర్ బాగా ఎక్కువేం వచ్చేది, కొద్దిగా వస్తుంది. ఆ వాటర్లో సిమ్లో అలా ఉడికినివ్వాలి. వాటర్ అయిపోతుంది అనగా కొంచెం కారం, మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసుకుని వేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు కొద్దిగా ఉంచి కారం అంతా మంచిగా మగ్గినాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. ఇది హాట్ వాటరు, కూరల్లో చల్లటి నీళ్ళు పోస్తే టేస్టు తగ్గిపోతుందండి. అయితే నేను 50% ఉడికిపోయింది కదా, కొంచెమే పోసాను వాటరు. మళ్ళీ సిమ్లో పెట్టి ఉడికించుకొని వాటర్ దగ్గరికి వచ్చేసింది కదండి, ఎగిరిపోయినాయి కదా. చిన్న గ్లాసు కన్నా తక్కువే పాలండి. నేను పచ్చి పాలే పోస్తాను, టేస్ట్ బాగుంటుంది. కాచిన పాలు అంత టేస్ట్ రాదు. దగ్గరికి వచ్చింది కదా, చూడండి గ్రేవీ ఎంత బాగుంది. పాలు అస్సలు ఇరగలేదండి, ఇరగవు కూడా. చాలా బాగుంటుంది కూర అయితే. కలర్ చూసారా, చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. వీడియోస్ కనుక నచ్చితే లైక్ అండి. Thank.